ఆంధ్రప్రదేశ్లోని కొత్తగా పెన్షన్లు అనేది దరఖాస్తులు చేసుకున్న వారందరికీ శుభవార్త అండి. అర్హుల జాబితాలోని వారి యొక్క పేరు అనేది రావడం జరిగింది. ఈ రోజు అనగా ఆగస్ట్ 1 ఉదయం 6 గంటల నుండి 4000 రూపాయల పెన్షన్ అనేది అందించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో మనమైతే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, పెన్షన్ల కోసం దరఖాస్తు అనేది చేసుకున్న ప్రతి తల్లి ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీకు ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చాలా నీట్గా మీకైతే అందుతుంది. వీడియో చూస్తున్న ప్రతి పెన్షన్దారులు వీడియోని లైక్ చేసి ఇలాంటి ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన చక్కటి వీడియోస్ నా ఛానల్ ద్వారా మీరు మీ మొబైల్లో తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వెంటనే మీ మొబైల్కి అయితే వీడియో రావడం జరుగుతుంది. ముందుగా ఆంధ్రప్రదేశ్లోని భర్త మరణించిన తర్వాత వితంతు పెన్షన్లకు సంబంధించి చాలామంది తల్లులైతే దరఖాస్తులు అనేది చేసుకోవడం జరిగింది. అలాంటి తల్లులకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చక్కటి శుభవార్తనైతే అందించడం జరిగింది. ఈరోజు ఉదయం ఆగస్టు 1 ఉదయం 6 గంటల నుండి వితంతు పెన్షన్లకు సంబంధించి డబ్బులైతే పంపిణీ చేయడం జరుగుతుంది. కావున ఎవరైతే అర్హత పొంది ఉన్నారో అలాంటి తల్లులు ఖచ్చితంగా వీడియో అప్డేట్ అనేది మీరు తెలుసుకొని ఈ రోజు నుండి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన 4000 రూపాయలు డబ్బులను తీసుకుంటారనేసి ఈ అప్డేట్ ద్వారా మీకైతే తెలియజేస్తున్నా. సో ఫ్రెండ్స్, ఈ పెన్షన్లకు సంబంధించి మనకి అర్హుల జాబితాలోని మొత్తం చూసుకున్నట్టయితే 1,09,155 మంది అర్హుల జాబితాలోని పేర్లు అయితే రావడం జరిగింది. వీళ్లకు ఈ రోజు నుండే వితంతు పెన్షన్లు అనేది గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు నుండి అలాంటి తల్లులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన 4000 రూపాయలని అందజేస్తూ ఉన్నారు. ఒకవేళ ఈ నెలలోని ఈ యొక్క వితంతు పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లకు సంబంధించి ఒకవేళ మీకు తెలియకపోతే ఖచ్చితంగా ఈ నెలలోని 4000 రూపాయలు, అదేవిధంగా వచ్చే నెలలో 4000 రూపాయలు, మొత్తం 8000 రూపాయలు అనేది ఈ కొత్త పెన్షన్కి సంబంధించిన వితంతువులకు అర్హుల జాబితాలోని పేరు వచ్చిన ప్రతి తల్లికి 8000 రూపాయలు అనేది వచ్చే నెలలో చాలా నీట్గా మీకైతే మీ యొక్క పెన్షన్కి సంబంధించిన మీ ఊర్లోని డబ్బులు అనేది పంచే అధికారులు అనేది మీ చేతికి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా 1,09,155 మంది పెన్షన్దారులు అర్హుల జాబితాలోని పేరు అనేది రావడం జరిగింది. ఒకవేళ మీరు మీ యొక్క పేరుని అనేది చెక్ చేసుకోవాలి, చూసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని పేర్లు అనేది డిస్ప్లే చేయడం జరుగుతుంది. కావున అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా మీ యొక్క పేరుని అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న వెంటనే ఈ యొక్క వితంతు పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది ఈ నెల లేదా వచ్చే నెల నుండి మీరైతే తీసుకోండి. ఖచ్చితంగా ఈ నెల నుండే ఈ యొక్క పేమెంట్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ నెలలోని మీరు మిస్ అయ్యి ఉంటే వచ్చే నెలలోనే మీకు 8000 రూపాయలు అనేది ఆంధ్రప్రదేశ్ సర్కార్ అందించడం జరుగుతుంది. చక్కటి అప్డేట్స్ కోసం మిస్ కాకండి. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.